ఒక నెలగా గ్యాస్ట్రిక్ సమస్యలు, ఊపిరితిత్తులు అదిమేస్తా ఉంది. ఇక్కడ గడ్డలన్నీ ఇటు సైడ్ అంతా ఇన్ఫెక్షన్ గడ్డలు వచ్చేస్తున్నాయంట ఫుల్గా.
లోపల
ఇక్కడ నడిపించి నాకు ఈరోజు విడుదల ఇచ్చాడు అయ్యా దేవుడు.
విడుదలిచ్చాడు. గట్టి చప్పట్లు కొట్టండి. ఎందుకు దేవుణ్ణి ఏదో అడుగుతున్నావు?
మా భర్త మారాలని.
నీ చిత్తమైతే నా బిడ్డ నీ సేవ చేసుకోవడానికైనా తీసుకో, నువ్వు ఇచ్చిన బిడ్డ అని ప్రార్థన చేస్తున్నాను నా బాబు గురించి. నాకు ఐదు సంవత్సరాల నుంచి పిల్లలు లేరు.
అది
యేసయ్య బాబుని ఇచ్చాడు.
నీ భర్తకు రక్షణ లేదు, నీ భర్తకు ప్రభు శక్తి తెలియదు. కానీ దేవుడు నీ భర్తను కూడా దర్శించి తన జీవితాన్ని కూడా మారుస్తాను, నీ సన్నిధులు మాటిస్తున్నాను నీకు.
అయ్యగారు వాక్యం ఏంటంటే ఆకలి కూడా అట్లా మస్తుగా ఉంది వాక్యం. అందరు చెప్పేది ఫేక్ అది, ఇది అయ్యగారి కాడికి వచ్చేది నిజం. అందరు తెలియని వాళ్ళు ఏంటంటే అక్కడ అద్భుతాలు లేవు, కార్యాలు లేవు అంటారు. అద్భుతం ఇక్కడికి వస్తే తెలిసిద్ది అద్భుతం ఎట్లా ఉంటుందో. ఆ వాక్యం ఏంటంటే ఆకలి కూడా కాటల్లా.
వాడు వచ్చింది దేనికోసం అసలు? స్వస్థత కోసం. నువ్వు స్వస్థపడ్డావు పోరా అనాల్సిన దేవుడు ఏమంటున్నాడంటే నీ పాపములు క్షమించబడ్డా అంటున్నాడు. అంటే స్వస్థత రావాలంటే ముందు ఏం జరగాలంటే పాపము క్షమించబడాలా. గట్టిగా హల్లెలూయా. నీ పాపము క్షమించబడకుండా నీ జీవితంలో స్వస్థతను నువ్వు పొందలేవు. నీ పాపము దేవుడు క్షమించకుండా నీవు అద్భుతం పొందలేవు. నీ పాపము క్షమించబడకుండా నువ్వు చేయని మేలు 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 నీకు రాదు. రావాలంటే మన పాపాలు ఏమవ్వాలి? క్షమించబడాలి. పాపాలు క్షమించడానికి ఒకే ఒక్కడికి ఈ భూమి మీద అధికారం ఉంది, ఆయనే యేసుక్రీస్తు ప్రభు వారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. సాయిరామ్ ఎవరు?
సార్
ఏమనుకుని వచ్చావు ఇక్కడికి వచ్చేటప్పుడు?
సార్ నా దేవుడా, నా అప్పులు తీర్చండి. ఈ సమస్యల వల్ల నేను తట్టుకోలేకపోతున్నా, నీ పని నేను చేయలేకపోతున్నాను. నా కుమారుని ఇచ్చా, నా కుమారుని నీ సేవకు ఉపయోగించాలి ప్రార్థన చేసుకుని వచ్చాను సార్.
నీ అప్పు తీరడానికి నేను నీకు నా చేతులతో ప్రార్థించి నేను కూడా నీకు ధనం ఇస్తా. ఆ ధనం పట్టుకుని ఇల్లు. నీ ప్రతి అప్పు కాడి పరిశుద్ధాత్మ దేవుడు యేసు నామములో విరగ్గొట్టేస్తాడు.
నేను పొద్దుల దగ్గర తుమ్మగుంట నుంచి వచ్చాను. ఇక్కడ అద్భుత కార్యాలు జరుగుతున్నాయి, మహోత్సవాలు జరుగుతున్నాయి. దేవుడి పేరు పెట్టి అద్భుతంగా మాట్లాడుతున్నాడు. దైవజనుడితో అద్భుతంగా మాట్లాడుతున్నాడు. దైవజనుడితో అద్భుతంగా మాట్లాడి ఒక్కొక్కరు పేరు పెట్టి ఏ రోగాలతో బాధపడి, ఏ సమస్యలతో బాధపడి, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నావు ఆ బాధలకు దేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. దైవజనుల అభిషేకంతో పొందిన దైవజనుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. నాతో పాటు మీరు కూడా రండి, వచ్చి చూడండి. ఇక్కడ అద్భుతకర మెరికలు జరుగుతున్నాయి. ఎయిడ్స్ వ్యాధి నుండి, క్యాన్సర్ నుండి, ప్రతి ఒక్క సమస్య, అప్పుల నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి, అప్పుల నుండి, ప్రతి బాధ నుండి ప్రతి ఒక్కరు విడుదల పొందుకొని పోతున్నారు.
పేరు సుజాత అండి, విజయవాడ నుంచే వచ్చాం. చాలా అద్భుతంగా చెప్పారు పాస్టర్ గారు వాక్యం. కానీ తెలియని వాళ్ళు మూర్ఖులు ఇది ఫేక్ ఫేక్ అంటున్నారు. అలా అయితే కాదు. ఫేక్ అనే వాళ్ళు రండి, వచ్చి చూడండి, వాక్యం వినండి.
నా పేరు మానస. ఇక్కడ ప్రే నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. ప్రేయర్ అయితే బాగా జరిగింది. అద్భుత కార్యాలు కళ్ళెదురుగుండా చూశాను. అందుబట్టి దేవుని నామానికి స్తోత్రాలు.
ఇక్కడ ప్రేయర్ అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. ఫేక్ అలాంటిది ఏం లేదు, అంతా రియలే. చూస్తే అర్థమవుతుంది.
పెట్టారండి తైలం ప్రార్థన, వాటర్ ప్రార్థన పెడితే అది చూస్తున్నానండి. చూస్తుంటే నాకు పరిశుద్ధాత్మ వచ్చి నాకేమీ తెలియలేదండి. బాటిల్ చేత్తో పట్టుకోమని చెప్తే మా పాస్టర్ గారు చేత్తో పట్టుకున్నారండి. పట్టుకుని ప్రార్థన చేస్తుండగా అన్ అన్నారు, నీళ్లు మార్పు వస్తాయమ్మా, లైవ్లో ఉన్న వాళ్ళకి కూడా వాటర్ మారింది అని చెప్పేసి అయ్యగారు అన్నారండి. అంటే మాకైతే తెలియకోకుండా కళ్ళముట నీళ్ళు వచ్చి నాకు అదొక రకంగా అయిపోయిందండి. అయిపోతుంటే తర్వాత అయ్యగారు అనగానే నీళ్లు నాకు అదొక రకంగా అవుతే మా పాస్టర్ గారు మూత తీసి బాటిల్లో నీళ్ళు నాకు ఇచ్చారండి. అందరినీ తాగమంటే తాగుతుంటే నీళ్లు తేడా వచ్చి కొబ్బరి నీళ్ళలాగా అయిపోయినాయండి.
నేను పోలీస్ హెడ్ కానిస్టేబుల్ని, కంచిచర్ల చేస్తాను. నాకు మూడు సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధి ఉంది. అయ్యగారు ఎక్కడ కూటం పెడితే అక్కడికి వెళ్ళేవాడిని. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున నాకు కళ్ళు తిరిగి పడిపోయాను. రమేష్ రమేష్ గారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ పది రోజులు ఉన్న తర్వాత హాస్పిటల్లో బతకడం కష్టమన్నారు. వెంటిలేటర్స్ మీద పెట్టారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేశారు. నన్ను తీసుకెళ్ళిపోమన్నారు, బతకడం తీసుకెళ్ళిపోమన్నారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయగా, అమ్మ అక్కడే భయపడకండి ఏమవుతుందన్నారు. చచ్చిపోతాడని చెప్పారు డాక్టర్లు. కష్టమండి మా వల్ల కాదన్నారు. అలాంటి టైంలో అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నేను బతికి నెల రోజులు మే ఇరవై ఎనిమిది వరకు ఐసీయూలో ఉండి బయటకు వచ్చాను. నాకు దేవుడు పూర్తి స్వస్థత ఇచ్చాడు. నేను నడవలేనేమో, కాళ్ళు చేతులు పడిపోయినాయి అని ఏడ్చాను, నడవలేదు అసలు. దేవుడు పూర్తి అమ్మగారి ప్రార్థనతో ఏకీభవించి నాకు ఎంతో ఎంతో మేలు చేశాడు దేవుడు.
ఇప్పుడు మంచిగా ఉంది.
నేను ఇప్పుడు ఇంత మంచిగా ఉంది, ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం.
మరి నేను లైవ్ చూసి మరి నేను వచ్చాను. పాల్బుద్దయ్య గారు మరి లైవ్ చూసి మరి నా కిడ్నీ నొప్పి పెయిన్స్ నుంచి బాగా మరి జూలై ఫస్ట్ ఫస్ట్ నెలలో ఫస్ట్ మంగళవారం మరి మేరీ స్టెల్లా కాలేజీలో మరి మీటింగ్ జరుగుతుంది. అక్కడ మరి నేను వెళ్ళి పాల్గొన్నాను. మరి కిడ్నీ నొప్పితో ఎవరున్నారో మరి వాళ్ళందరికీ లైన్లో నుంచమన్నారు. నన్ను వచ్చి ముందు నుంచున్నాను. మరి అయ్యగారి నుంచి ప్రార్థన చేసి ఒక బలమైన కృప నా మీద అలా దిగింది.
మరి అలాగే కింద పడిపోయాను. పడి పడిపోయిన తర్వాత మరి తర్వాత అయ్యగారు ప్రార్థన చేశారు, లేదా లగిసాను. మరి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. ఏంటయ్యా మరి నా కిడ్నీలు మరి ఇలా నొప్పిగా ఉంది, నేను ప్రార్థన చేసుకుని నార్మల్ రాను అని. అలాగే అయ్యగారు ప్రార్థన చేసి మా బలమైన కృప నా మీద దిగింది. వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే నార్మల్గా వచ్చింది.
గట్టిగా చప్పట్లు కొడతా.
మరి.
కుమారుడు వచ్చి ఉన్నాడు, చెప్తున్నాడు తను.
నేను ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నాను ఆల్మోస్ట్ జనవరి నుంచి.
ఉమ్.
వాళ్ళు వేకెన్సీ ఉందని చెప్పారు. నేను కాలేజ్కి వెళ్ళాను, ఎగ్జామ్ రాశాను, ఇంటర్వ్యూ ఫేస్ చేశా, డెమో ఇచ్చా.
ఉమ్.
వాళ్ళు మీకు వెంటనే కాల్ చేస్తాము, ఏ విషయమో చెప్తామని చెప్పారు.
ఉమ్.
తర్వాత నాకు మే నెల వరకు వాళ్ళు ఏ కాల్ చేయలేదు. నేను చాలా చోట్లకి రెజ్యూమ్ పట్టుకొని జాబ్ కోసం తిరిగాను.
ఉమ్. ఉమ్.
నేను గుంటూరు ప్రార్థనకు వచ్చాను అనమాట. సో ప్రార్థనకు వచ్చినప్పుడు డాడీకి మమ్మీకి ఇద్దరికీ చెప్పా, డాడీ నేను ఇలా ఏలూరు నుంచి వచ్చాను, సో జాబ్ కోసం ట్రై చేస్తున్నాను డాడీ అని అంటే, మమ్మీ డాడీ ఇద్దరు ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది బిడ్డ, నువ్వు ధైర్యంగా వెళ్ళు అని చెప్పి అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ రోజు డాడీ ఎగ్జాక్ట్గా ఏ టైంకి అయితే నాకు ప్రేయర్ చేశారో అదే టైంకి నాకు already four five times missed calls వచ్చున్నాయి. ఏంటి అని అంటే, మ్యామ్ మీకు రేపటి నుంచి డ్యూటీలోకి వచ్చేయండి, సో కాలేజ్లోకి రండి అని చెప్పన్నారు. ఇమీడియట్గా మీరు అన్నీ కూడా సబ్మిట్ చేసి తంబు వేసి ఈ రోజు నుంచే శాలరీ స్టార్ట్ చేసుకోండి అని చెప్పి చెప్పారు.
Praise the Lord.
మా నాన్నగారు క్యాన్సర్తో బాధపడుతున్నారనమాట.
ఉమ్.
అయితే మేము చాలా హాస్పిటల్కి తిప్పాము.
ఉమ్.
తిప్పిన తర్వాత ఒక ఏలూరులో క్యాన్సర్ హాస్పిటల్ అని ఉంటుంది, అక్కడ అడినో కార్సినోమా క్యాన్సర్ అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
అది మోషన్ పేగు మీద వచ్చింది గడ్డ. వాళ్ళు నాతో చెప్పడం ఏంటంటే, ఈ గడ్డ అయితే అసలు కరగదు, మేమేదో జస్ట్ నామకర్తానికి రేడియో తర్వాత వచ్చేసరికి కీమో ఇస్తున్నాము, తగ్గనే తగ్గదు, ఛాన్స్ లేదు అని చెప్పన్నారు.
ఉమ్. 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 ఉమ్.
మమ్మీ డాడీని అన్నయ్య ఇక్కడికి వచ్చారు. వచ్చి మమ్మీ డాడీ వాళ్ళతో ప్రేయర్ చేయించుకొని తర్వాత టెస్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, చాలా అద్భుతంగా ఉంది, అసలు కరగదు అనుకున్న గడ్డ మొత్తం కరిగింది.
ఉమ్. ఉమ్.